ఏదైనా తప్పులున్నా, ఏదైనా మాట్లాడకూడదు మాట్లాడినా క్షమించండి. వేదికపై ఉన్న ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, కృష్ణారెడ్డి అన్నకి, అక్కకి, అందరికీ నా నమస్కారాలు. పొద్దున్నుంచి మండు టెండ అనుకోకుండా నాతో పాటు ఎంత మంది మహిళలు నడిచారంటే అడుగులో అడుగు వేసి వాళ్ళు అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అక్కరా అక్కరా వెళ్దాం వెళ్దాం అని అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా మీరందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలమ్మా. నా కష్టాన్ని కూడా పంచుకొని నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్నకు ఓటేయండి, మా బూచేపల్లికి ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మావయ్య గారు ఆ రోజు దొనకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు, అమ్మా ఒక్కటే గుర్తుపెట్టుకో, దొనకొండ మండలం అనేది నా మానస పుత్రిక లాంటిది. నేను ఎప్పుడూ దొనకొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మా. మనందరం కూడా మన ఫ్యామిలీ మొత్తం బూచేపల్లి కుటుంబం ఎప్పుడు దొనకొండ ప్రజలకి మీ అండదండలకి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము. అందరికీ చెప్తున్నాను, మామయ్య గారు చెప్పింది ఒకటే, మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే, ఆకలిలో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడం, కష్టంలో ఉన్న వారికి.